శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. గురువుల యొక్క ఆదేశంతో, వినాయకుని యొక్క అనుగ్రహముతో అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలను చెప్పగలిగిన అదృష్టాన్ని నాకు, వినగలిగిన అదృష్టాన్ని మీకు కల్పించాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, ఒకానొక సందర్భంలో సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహాన్ని పొందిన అవ్వయ్యార్ అనే భక్తురాలి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి వారు ఇలా అంటున్నారు: ఈ లోకంలో ఏది పెద్దది, ఏది విశాలమైనది అని అడిగినప్పుడు అవ్వయ్యారు ఇలా చెబుతుంది, ఈ బ్రహ్మాండము అతి పెద్దది. అంటే ఈ బ్రహ్మాండమంతా ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మగారు సృష్టించారు కాబట్టి బ్రహ్మ పెద్దవాడా. అంటే ఈ బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క నాభి కమలం నుంచి ఉద్భవించాడు కాబట్టి శ్రీ మహావిష్ణువు పెద్దవాడా. అంటే శ్రీ మహావిష్ణువు సముద్ర జలాలపైన పవలించి వటపత్రసాయిగా దర్శనమిస్తాడు కాబట్టి సముద్రము పెద్దదా. అంటే ఈ సముద్రాన్ని ఆచమనం చేశాడు ఒక రెండు చుక్కల నీటి బిందువుగా చేసి అగస్త్య మహర్షి. మరి అగస్త్య మహర్షి పెద్దవాడా అంటే ఆ అగస్త్య మహర్షి కుండలో నుంచి ఉద్భవించాడు. మరి కుండ పెద్దదా అంటే కుండ అంటే మట్టి, మట్టి అంటే భూమి. మరి ఈ భూమి పెద్దదా అంటే ఆదిశేషుడు తన యొక్క వెయ్యి పడగలతో ఈ భూమిని తన యొక్క ఒకే ఒక పడగ పైన మోస్తూ ఉన్నాడట. వెయ్యి పడగలు ఉన్నా కూడా ఈ భూమిని అంతటిని కూడా ఒకే ఒక తలపైన మోస్తున్నాడు. మరి ఆదిశేషుడు పెద్దవాడా అంటే ఆ ఆదిశేషుడు అమ్మవారి యొక్క చిటికెన వేలకు ఉంగరంగా ఒక ఆభరణంగా ఉన్నాడు. మరి అమ్మవారు పెద్దదా అంటే పరమేశ్వరుని యొక్క సగభాగంలో ఇమిడిపోయింది అర్ధనారీశ్వర స్వరూపంతో. మరి సగభాగంలో ఇమిడిన పరమేశ్వరుడి యొక్క శరీరం అంటే పరమేశ్వరుడు పెద్దవాడా అంటే ఆ పరమేశ్వరుడు కూడా భక్తుల యొక్క హృదయాలలో ఇమిడి ఉన్నాడు. అంటే అన్నిటికంటే పెద్దది, అన్నిటికంటే విశాలమైనది భక్తుల యొక్క హృదయం.
భక్తుల యొక్క హృదయం ఏంటి? సాధుగుణం. ఆ సాధుగుణాన్ని మనమందరం కూడా పొందాలి. విశాలమైనది, పెద్దది, భగవంతుడు ఏరి కోరి నివసించగలిగిన ప్రదేశం భక్తు భక్తుల యొక్క హృదయం, ఆ సాధుగుణం. మరి ఆ సాధుగుణం మనం కూడా పొందాలి అంటే ఆ సాధుగుణం ఎక్కడ దొరుకుతుంది? టీ అంగిట్లో టీ దొరుకుతుంది. అంతేకాని వెల్డింగ్ షాపుకి వెళ్ళి నాకు టీ కావాలి అంటే అక్కడ దొరుకుతుందా? దొరకదు. కాబట్టి సాధుగుణం ఎక్కడ దొరుకుతుంది అంటే సాధువుల దగ్గరే దొరుకుతుంది, అంటే భక్తుల దగ్గరే దొరుకుతుంది. అలాంటి సాధువులు అరవై మూడు మంది నాయనార్లు. శివభక్తులు ఎంతోమంది ఈ భూమిపైన జన్మించారు. కానీ ప్రధానంగా శాశ్వతంగా నిలిచిపోయిన వారు ఈ అరవై మూడు మంది నాయనార్లు మాత్రమే. ఎందుకు అంటే వారి యొక్క జీవన విధానం, వారి యొక్క సాధుగుణం వలన వాళ్ళు నాయనార్లుగా, పరమ శివభక్తులుగా నిలిచిపోయారు ఈ లోకంలో. మనం కూడా వారు పొందిన సాధుగుణాన్ని పొందినట్లయితే మనం కూడా నాయనార్లలో ఒక స్థానాన్ని పొందవచ్చు. విష్ణు భక్తులను ఆళ్వార్లు అని అంటారు. వారు పన్నిద్దరు మంది. శివభక్తులను అరవై మూడు మంది నాయనార్లు. మనం మన యొక్క ఛానల్లో పన్నిద్దరు ఆళ్వార్ల గురించి చెప్పి ఉన్నాం. ఇప్పుడు అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలను తెలుసుకుందాం. ఈ నాయనార్ల యొక్క చరిత్రలను మనం వారి సాధుగుణాన్ని తెలుసుకోవడం వలన మనం కూడా మన యొక్క జీవితంలో భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలి అన్నది ఆ నాయనార్లే మన మనకు మార్గనిర్దేశాన్ని ఇస్తారు. వారి జీవితంలో ఎంత కష్టం వచ్చినా భగవంతుడి యొక్క పాదాలను ఎలా విడిచిపెట్టకుండా వారు భక్తి చేయగలిగారు అన్నది ఆ సాధుగుణాన్ని మనం విన్నట్లయితే, ఆ సాధుగుణాన్ని వినగా వినగా మన యొక్క హృదయము కూడా సాధుగుణాన్ని పొంది ఆ భగవంతుడు నివసించడానికి అనువైన హృదయాన్ని ఆ నాయనార్లు, ఆ ఆళ్వార్లే మనకు కల్పిస్తారు. అటువంటి నాయనార్ల యొక్క జీవితాన్ని, జీవిత చరిత్రను మనకు అందించింది, ఈ భూమండలానికి వచ్చింది సుందరమూర్తి నాయనార్ వల్లనే. ఈ సుందరమూర్తి నాయనారు సాక్షాత్తు శివస్వరూపం, అంటే శివుని యొక్క శరీరం నుంచి ఉద్భవించినవాడు. శివుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఈ భూమండలంపై అవతరించి అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలను మనకు అందించారు. ఎప్పుడో నాయనార్లు జీవించిన కాలంలో ఈ సుందరమూర్తి నాయనారు అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలను చెప్పాడు. అది ఎందుకు నాయనారు సుందరమూర్తి నాయనారు చెప్పవలసి వచ్చింది అనేది ఆ సుందరమూర్తి నాయనారు యొక్క జీవిత చరిత్రలో మనం తెలుసుకుందాం.
మరి ఆ అరవై మూడు మంది నాయనార్లలో ఈ సుందరమూర్తి నాయనారు కూడా ఒకరు. సరే, అప్పుడెప్పుడో నాయనార్లు ఉన్న కాలంలో ఈ సుందరమూర్తి నాయనారు అరవై మూడు మంది నాయనార్ల గురించి చెప్పారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ భూమండలంలో ఈ నాయనార్ల గురించి మనం తెలుసుకుంటున్నాము అంటే దానికి కారణమైన వారు ఎవరు? అప్పుడెప్పుడో నాయనార్లు ఉన్న కాలంలో స్తుతించడం జరిగింది ఈ అరవై మూడు మంది నాయనార్ల గురించి. మరి ఇప్పుడు మనకు ఎలా అందింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మనకు చిదంబరం పక్కనే తిరునారయూర్ అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ గ్రామంలోనే స్వయంభూ విఘ్నేశ్వరుడు వెలసి ఉన్నాడు. ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా ఆరాధన చేస్తూ నైవే నైవేద్యాలు పెడుతూ పూజిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా ఏం చేస్తూ ఉంటాడు అంటే, పూజకు వెళ్ళే సమయాన తన కుమారుని కూడా వెంటబెట్టుకొని వెళ్ళేవాడు. తన యొక్క కుమారుడి పేరు నంబి. ఆ నంబి అనే పిల్లవాడిని వెంటబెట్టుకొని ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు ప్రతిరోజు కూడా. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండగా ఒకరోజు ఏదో కారణం చేత ఆ బ్రాహ్మణుడు బయట ఊరికి వెళ్తాడనమాట. అప్పుడు ఈ నంబి ఏం చేస్తాడు, నేను ఈరోజు స్వామివారికి పూజ చేస్తాను అని తన తల్లి దగ్గర అనుమతి తీసుకొని తన తల్లి ఇచ్చిన నైవేద్యాన్ని, పువ్వులు, పాలు ఇవన్నీ తీసుకొని ఆ బ్రాహ్మణుడి యొక్క కుమారుడు నంబి వినాయకుడి దగ్గరికి వెళ్తాడు. వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడికి అభిషేకం చేసి అన్ని ఉపచారాలు చేసి ఇక నైవేద్యం పెట్టాలి. ఆ నంబి అనే పిల్లవాడు వినాయకుడికి నైవేద్యం పెడతాడు. అప్పుడు వినాయకుడు తినడు. సాధారణంగా ప్రతి దేవాలయంలో అర్చావతారం యొక్క విశేషం ఏంటి అంటే, అర్చావతారం అంటే అర్చావతార నియమం, భగవంతుడు తినడు, తన యొక్క దృష్టిపాతం చేత నైవేద్యాన్ని స్వీకరిస్తాడు. ఆ పిల్లవాడికి తెలియదు, ప్రతిరోజు కూడా నాన్నగారు పెట్టిన నైవేద్యం తింటున్నాడు అని అనుకుంటుంటూ ఆ పిల్లవాడు. తన తండ్రిని కూడా అడిగాడు, నాన్న వినాయకుడికి నైవేద్యం పెట్టావు కదా, మరి పాత్రలో ప్రసాదం అలాగే ఉందే అని అడిగాడు. దానికి ఆ తండ్రి చమత్కారంగా సమాధానం ఇచ్చాడు. తిన్నాడు వినాయకుడు నైవేద్యాన్ని తిన్నాడు, కానీ తిన్నది భగవంతుడు కదా, అందువలన అది పూర్తిగా అవ్వదు, పుష్కలంగా అలాగే ఉంటుంది అని సమాధానం ఇచ్చాడు. అప్పటి నుండి ఆ పిల్లవాడికి నిజంగానే వినాయకుడు తింటాడు అనే నమ్మకం. కానీ ఇప్పుడు ఆ పిల్లవాడు పెట్టడం వలన వినాయకుడు అర్చావతార నియమం దృష్టిపాతం చేత స్వీకరించాడు, నైవేద్యాన్ని స్వయంగా తినలేదు. నేను పూజ సరిగా చేయలేదా ఏమి స్వామి, నైవేద్యం తీసుకో, ప్రసాదం తీసుకో అని ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఏడుస్తూ నువ్వు పిల్ల నువ్వు ప్రసాదాన్ని స్వీకరించకపోతే నేను ఇక్కడే చనిపోతాను అని తన యొక్క తలను తీసుకెళ్లి వినాయకుడి యొక్క పాదాలపైన బాదుతున్నాడు.
నిష్కల్మషమైన భక్తికి సంతోషించిన ఆ వినాయకుడు ప్రత్యక్షమయ్యి ఆ పిల్లవాడిని అడ్డుకొని ఆ పిల్లవాడు ఇచ్చిన నైవేద్యాన్ని స్వీకరించాడు. తరువాత ఇంటికి బయలుదేరినప్పుడు ఖాళీ పాత్రతో చేరుకున్న ఆ పిల్లవాడిని చూసి తన తల్లి ప్రసాదం ఏదిరా అని ప్రశ్నించింది. అమ్మ, వినాయకుడు తిన్నాడు. ఏంట్రా అబద్ధం చెబుతున్నావా? నువ్వే తిన్నావా? అబద్ధం ఎందుకు చెబుతున్నావు? నువ్వు తిన్నానంటే తిన్నానని చెప్పు, లేదా ఎవరికైనా ఇచ్చావంటే ఇచ్చాను చెప్పు, వినాయకుడు తిన్నాడని అబద్ధం చెప్పకు అని మందలిస్తుంది. ఆ పిల్లవాడు లేదమ్మా, వినాయకుడే తిన్నాడు అని ఏడుస్తాడు. సరే అని వీడిని గమనించాలి అని మరుసటి రోజు అదేవిధంగా ప్రసాదాన్ని ఆ పిల్లవాడి దగ్గరనే, ఆ నంబి అనే పిల్లవాడి దగ్గరనే ఇచ్చి పంపిస్తుంది. వినాయకుడు స్వయంగా వచ్చి ఆ పిల్లవాడు ఇచ్చిన ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. ఇది తెలుసుకున్న తల్లిదండ్రులు, ఆ ఊరి ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. దాంతో ఆ నంబి అనే పిల్లవాడి యొక్క మహిమ, వినాయకుడు స్వీకరిస్తున్న ఆ విషయం అంతటా కూడా ప్రబలమవుతుంది. దాంతో ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు చోళు చోళుల యొక్క రాజ్యం కొనసాగుతూ ఉంది. ఆ చోళరాజుకు ఎప్పటి నుంచో ఒక సందేహం. తాను ఎప్పుడో ఒకప్పుడు ఒక పాటను విని ఉన్నాడు. అది ఏంటి అంటే తేవారం, అంటే శివస్థుతి, నాయనార్లు చేసిన తేవారం. ఆ తేవారం అనే శివస్థుతి తన యొక్క హృదయాన్ని కరిగించింది. అంత అద్భుతమైన శివస్థుతి ఆ తేవారం. దానిని అది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఉంది అనే సందేహం అంతటా కూడా గాలించాడు. భక్తులను అడిగాడు, బ్రాహ్మణులను అడిగాడు. కానీ ఆ నాయనార్లు చేసిన తేవారం అనే శివస్థుతి, నాయనార్ల యొక్క చరిత్రలు ఎక్కడా కూడా దొరకలేదు. దాంతో ఇది ఎక్కడ దొరుకుతుందో అని అన్వేషిస్తూ ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఆ చోళరాజు ఆ పిల్లవాడి దగ్గరకు వచ్చి వినాయకుడికి కావలసిన నైవేద్యం అంతా కూడా ఆ పిల్లవాడికి అప్పగించి, నీవు వినాయకుడికి ఈ నైవేద్యమంతా పెట్టి వినాయకుడు స్వీకరించిన తరువాత నేను విన్న ఆ తేవారం, నాయనార్ల యొక్క చరిత్రలు ఎక్కడ ఉన్నాయో ఆ వినాయకుణ్ణి అడుగు అని ఆ నంబికి తెలియజేస్తాడు ఈ చోళరాజు. దా వినాయకుడికి నైవేద్యం సమర్పించిన తరువాత ఆ చోళరాజు అడిగినట్లే ఈ దేవారం అనే శివస్థుతి అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలు ఎక్కడ ఉన్నాయి అని అడిగినప్పుడు వినాయకుడు సమాధానమిస్తాడు. చిదంబర క్షేత్రంలో గర్భాలయానికి పక్కనే ఒక చిన్న గది ఉన్నది. ఆ గదిలో ఈ అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలు, తేవారం అనే శివస్థుతి ఉన్నది అని తెలియజేస్తాడు వినాయకుడు నంబికి. నంబి ఆ చోళరాజుకు చెప్పిన తర్వాత చోళరాజు చిదంబర క్షేత్రానికి చేరుకుంటారు.
చిదంబర క్షేత్రం సాధారణమైన క్షేత్రం కాదు. వైష్ణవులకు శ్రీరంగ క్షేత్రం ఎలాంటిదో అలా అలా శైవులకు చిదంబర క్షేత్రం అలాంటిది. ఈ చిదంబర క్షేత్రంలో ఉన్న బ్రాహ్మణులు, దీక్షితులు సాధారణమైన వ్యక్తులు కాదు, మనుషులు కాదు. ఒకానొక సందర్భంలో పరమేశ్వరుడు ఈ భూమండలంపై నాట్యం చేయడానికి దిగి వచ్చినప్పుడు శివునితో పాటు కొన్ని శివగణాలు భూలోకానికి వచ్చాయి. కొన్ని వేల గణాలు. గణాలు అంటే మనకు ఎలా మనుష్య గణము, రాక్షస గణము, దేవగణము అని విడివిడిగా ఒక విభాగంతో ఉంటాయో అలా శివగణాలు కొన్ని కోట్లు ఈ భూమండలానికి దిగి వచ్చాయి ఈ తాండవాన్ని చూడడానికి. అప్పుడు తాండవమంతా అయిన తర్వాత ఆ శివగణాలు అన్నీ కూడా మళ్ళీ కైలాసానికి చేరుకున్నాయి. అందులో పరమేశ్వరుడు కొన్ని గణాలను పిలిచి, మీరు కైలాసానికి వెళ్ళకండి, ఇక్కడే ఉండి నా యొక్క సేవను చేయండి అని మూడు వందల మందిని ఆ చిదంబర క్షేత్రంలోనే ఉంచుకున్నారట పరమేశ్వరుడు. అలా శివునితో పాటు వచ్చిన శివగణాలే ఇప్పుడు ఆ చిదంబర క్షేత్రంలో అర్చకులుగాను, దీక్షితులుగాను, బ్రాహ్మణులుగాను సేవను అందిస్తూ ఉన్నారు ఇప్పటికీ. అలాంటి ఎన్నో మహిమలు కలిగిన క్షేత్రం చిదంబర క్షేత్రం. ఈ చిదంబర క్షేత్రం గురించి కూడా మనం ఒక వీడియో చేసి ఉన్నాము. ఈ వీడియో కింద ఆ చిదంబర క్షేత్రం గురించి చెప్పిన వీడియో యొక్క లింకును ఇస్తాము, వెళ్ళి చూడండి. అంత గొప్పది ఆ చిదంబర క్షేత్రం. అటువంటి చిదంబర క్షేత్రంలో గర్భాలయానికి పక్కనే ఉన్న గదిలో ఈ అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలు, అదేవిధంగా తేవారమనే శివస్థుతిని కనుగొన్నారు ఆ చోళరాజు. దాంతో ఆ అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలు, ఆ శివస్థుతిని మళ్ళీ తాళపత్రాలలో, బంగారు తాళపత్రాలలో మళ్ళీ లిఖించి ఈ లోకానికి అందించారు. అలా అందించిన అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలో సుందరమూర్తి నాయనారు మొట్టమొదటి ప్రారంభిస్తూ తిరునీలకంఠ నాయనారు యొక్క పాదాలకు నేను దాసుణ్ణి అని ఈ అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రను ప్రారంభిస్తారు. అలా మొట్టమొదట తిరునీలకంఠ నాయనారు గురించి సుందరమూర్తి నాయనారు ఏం చెప్పారో అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.